కర్కాటక రాశి వాళ్ళకి జీవితంలో చేదు అనుభవాలు కనుక లేకపోతే వాళ్ళకి నమ్మకము, ఒక బలమైనటువంటి ఆత్మవిశ్వాసం వాళ్ళ మీద వాళ్ళకి, ఈ రెండు లక్షణాలు తప్ప వాళ్ళకి ఇంకా ఏ తెలివితేటలు పెరగవు వాళ్ళకి. ఎందుకు? వాళ్ళు ఎవరినన్నా నమ్మితే అంత గుడ్డిగా నమ్ముతారు, అంటే బ్లైండ్లీ ఆప్టమిస్టిక్ పీపుల్ అంటారు.
ఓకే.
సో వీళ్ళకి నమ్మకంతోనే జీవితంలో అన్ని సాధించుకోవచ్చు. రిలేషన్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, సోషల్ రిలేషన్స్ కావచ్చు, ఏదైనా కానీ వీళ్ళ మూల ఆయుధం ఏంటి?
నమ్మకం.
నమ్మకం. సో కాబట్టి వీళ్ళకి జీవితంలో చేదు అనుభవాలు అయితేనే వీళ్ళ బుద్ధి పెరుగుతుంది.
ఓకే.
ఎదుటివారి కోణంలో ఆలోచించి ఆ ఆలోచనలో స్థిరంగా బలంగా నిలబడగలుగుతారు. మిగతా ఏ రాశికి కూడా అన్ని రాశులకు ఎంపతి ఉంటుంది, కానీ వీళ్ళు ఏళ్ల తరబడి జీవితకాలం ఉన్నా ఉంటారు. ఒక ముక్కలో చెప్పాలి మేడం, మీరు వినే ఉంటుంటారు శివి చక్రవర్తి కథ గురించి.
అవును.
ఒక శివి చక్రవర్తి కర్కాటక రాశిలోనే పుట్టింటాడు.
ఓకే.
శివి చక్రవర్తి కథ ఒకసారి చదవండి. ఆయనకి అగ్నిదేవుడు, ఇంద్రుడు కలిసి ఒక టెస్ట్ పెడతారు. ఇద్దరు ఒకళ్ళేమో పావురం రూపంలో వస్తే ఇంకోళ్ళు కూడా గద్ద రూపంలో వస్తారు. అది ఆహారంగా ఉన్నప్పుడు పావురం వెళ్ళి కావాలని ఏం చేస్తుంది, రాజు దగ్గర శిబి చక్రవర్తి దగ్గరికి వెళ్ళి నన్ను కాపాడమని అడుగుతుంది.
అవును.
ఆ మూల్యం పావురం ఎంతైతే బరువు మాంసం ముద్ద ఉంటుందో అది నాకు ఇస్తే నేను వదిలేస్తా అంటాడు.
ఆ మాంసం ఏదైతే. అవును.
మాయ రూపంలో ఉంటారు ఇద్దరు, ఇంద్రుడును అగ్నిదేవుడు.
అవును.
అప్పుడు ఈయన ఏం చేస్తాడు, సరే ఏముంది ఆ ఆహారం నేను ఇస్తాను అనుకుంటాడు. అది ఈయన శరీరం నుంచి చేయాలి అసలు. ముక్కలు ముక్కలు శరీరం కోస్తున్నా కొద్దీ ఆ బరువు తగ్గదు, ఎందుకంటే మాయ రూపంలో ఉంటారు కదా, ఆ బరువు తగ్గకుండా చూసుకుంటారు వాళ్ళు. అప్పుడు తనను తాను పూర్తిగా వెళ్ళి ఆ తరాజులో కూర్చున్నప్పుడు ఆ ఇంద్రుడు కానీ అగ్నిదేవుడు ఆశ్చర్యపోయి ఆయనకున్న త్యాగనిరతి, ఆ యొక్క సెల్ఫ్ సాక్రిఫైసింగ్ నేచర్ ఏదైతుందో దాని టెస్ట్ కోసం వచ్చామని చెప్పి వాళ్ళిద్దరు మళ్ళీ ఆ పూర్వ శరీరాన్ని ఆయనకి ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇది మీరు కర్కాటక రాశి వాళ్ళకి ఇన్ని గొప్ప లక్షణాలు ఉంటాయి, సెల్ఫ్ సాక్రిఫైసింగ్ ఉంటారు. వాళ్ళు జీవితంలో దీర్ఘకాలంగా ఒక బలమైనటువంటి ఆశయంతో ఉండి దానికోసం సర్వస్వం వదులుకునేటువంటి ఒక అంకిత భావం ఉంటుంది అని చెప్తే ఎవరైనా నమ్ముతారు అసలు?
నమ్మరు. అందున ఈ కలియుగంలో
మన దగ్గర మైనస్ పాయింట్ ఏంటంటే madam, we have stopped appreciating others, we have stopped praising people, we are more accustomed for criticizing, fault finding, degrading, insulting. వీటికి అలవాటు పడిపోయాం కాబట్టి ఒక రాశిలో ఉన్నటువంటి దైవ లక్షణాలని మనం గమనించలేకపోతున్నాం. మనం దైవం అంటే ఏంటనుకుంటాము? మన మత గ్రంథాలు ఏం చెప్పాయి, వాళ్లే దైవము.